Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం లాస్ట్ వీడియోలో కట్ చేసుకున్నాం కదా పిల్లలది లెహెంగా చోలి, ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ సైడ్ పార్ట్స్ ఉంటాయి కదా, ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్స్, వీటిని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నెట్ వచ్చేసి పై వైపున పెట్టేసి కింది వైపు లైనింగ్ పెట్టేసుకున్నాను. నెట్ పై వైపు కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. మనకి కింది వైపు క్లాత్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి జాయింట్ అనేది ఈజీగా అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ ఉండడం వల్ల మనకి కొంచెం లాగినట్టుగా వచ్చింది. దాన్ని మనం ఫస్ట్ అది కట్ చేసిన తర్వాత మీకు ఎలాగ దాన్ని అలా లాగినట్టు వచ్చిన దగ్గర మనం చిన్నగా దారం కట్ చేసామనుకోండి, అది మనకి నీట్గా వచ్చేస్తుంది ఫ్లాట్గానే. నేను ఇక్కడ కొంచెం జాగ్రత్తగా పాదం అనేది కొంచెం ఎత్తి కుడుతున్నాను చూడండి, స్టోన్ వచ్చిన దగ్గర అంతా కూడాను. ఇలా కుట్టడం వల్ల కూడా మనకి అలా లాగి రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఇలాగా దగ్గరగా వచ్చిన దగ్గర మీరు కట్టర్ తీసుకొని ఒక స్టిచ్ని ఈ విధంగా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల మనం కొంచెం ఇలా లాగామంటే మనకు అక్కడ ఫ్లాట్గా అయిపోతుంది. ఎక్కడైతే మీకు కుచ్చుగా లాగినట్టు స్టోన్ వల్ల అయినట్టయితే ఈ విధంగా ఒక చిన్న కట్ ఇచ్చేసి దాన్ని ఇలా ఫ్లాట్గా అన్నారంటే మనకి కుచ్చు రాకుండా ఉంటుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మొత్తం ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ టూ సైడ్ చూడండి, ఆపోజిట్ పెట్టుకొని ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని తిరగేసుకుందాము. హ్యాండ్స్ తిరిగేయడం కోసం ఈ విధంగా లైనింగ్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ క్రాస్ ఉంది కాబట్టి రైట్ సైడ్ ఈ విధంగా పైకి పెట్టుకోవాలి నెట్ క్లాత్ని. తర్వాత దానికి ఆపోజిట్ హ్యాండ్ రెడీగా ఆపోజిట్ ఆపోజిట్ ఎదురెదురు పెట్టుకొని హ్యాండ్ని ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఒక హ్యాండ్ని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ని లైనింగ్ వైపు నుంచి కాకుండా నెట్ వైపు నుంచి మనకి కరెక్ట్గా లేస్ వచ్చింది కదా, లేస్ పక్కన మనం స్టిచ్ వేసుకునేలాగా ఈ విధంగా ఆపోజిట్ సైడ్ నుంచి నెట్ సైడ్ నుంచి వేసుకున్నామంటే మనకి కరెక్ట్ లైన్లో వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా అటు సైడ్ నుంచి నెట్ను కొంచెం లాగి కుట్టండి, అప్పుడు మనకి లైన్ కరెక్ట్గా వస్తుంది, కుచ్చు రాకుండా. ఓకేనా, ఇది నెట్ క్లాత్ కదా, అక్కడక్కడ చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఇలా ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని ఈ విధంగా బయట వైపుకి ఫోల్డ్ చేసి లైనింగ్ వైపుకే కచ్చంతా పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు టైట్గా ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. హ్యాండ్ కింది వైపు కుట్టు వేసుకోండి. ఓకేనా, మనం ఇక్కడ థ్రెడ్ పైపింగ్ ఏం చేయట్లేదు, ఆల్రెడీ బార్డర్ కూడా మంచిగా సిల్వర్ కలర్లోనే ఉంది కాబట్టి నేను పైపింగ్ చేయట్లేదండి. ఓకేనా, మనం నెక్కి పైపింగ్ అనేది వేసుకుందాము. ఇలాగా తిరగేసిన తర్వాత ఒక కుట్టు టైట్గా వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ జాయింట్ లైనింగ్ జాయింట్ నేను నెట్ వైపు నుంచే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా పై వైపు నుంచి మనకి కింది వైపు క్లాత్ అనేది తెలుస్తుంది కదా, లూజ్ లేకుండా కొంచెం ఇలా సర్దుకుంటూ నీట్గా లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్కి కూడా లైనింగ్తో తిరిగేసుకొని కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న నెట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు front part princess cut middle part ఉంది కదా, ఆ పార్ట్ని ఈ విధంగా లైనింగ్ పెట్టుకొని తిరగేసుకోవాలి. నెక్ మాత్రమే తిరిగేసుకోవాలి. రైట్ సైడ్ నెట్ పైకి పెట్టుకోవాలి. తర్వాత దానిపైన లైనింగ్ పార్ట్ పెట్టుకొని ఈ విధంగా కదలకుండా పిన్ చేసుకోండి. ఇది వచ్చేసి కాటన్ కాదు కాబట్టి కదులుతుంది కదా, అందుకని ఈ విధంగా పిన్ చేసుకొని మనం కుట్టామంటే కదలకుండా ఉంటుంది నెక్ అంతా కూడాను. ఈ విధంగా మిషన్ పాదం విడ్తుతో నెక్ మొత్తం కూడా రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత లోపల ఉన్న నెట్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని మనం నెక్తో సమానంగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇది నీట్గా లోపలికి ఫోల్డ్ అవ్వడం కోసం ఇలా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఇలాగా నెక్ మొత్తం కూడా ఇలాగ చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. మనం కుట్టిన కుట్టు కట్టు కాకుండా నీట్గా కాట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని బయట వైపుకి ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపుకే ఉండేలాగా పెట్టేసి చివరిగా ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ పైన చివరిగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఈ విధంగా నెట్ నెక్ అనేది నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. తర్వాత నెట్ని ఆపోజిట్ సైడ్కి తిరిగేసి రెండింటిని కలిపి అక్కడ కూడా చివరిగా ఒక కుట్టు అనేది వేసుకోండి. మరి లోపలికి వేయద్దు, ఎడ్జ్లోన ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఫోల్డ్ నీట్గా పట్టుకోవాలి, నెట్ బయటికి రాకుండా సమానంగా టైట్ ఫోల్డ్ పట్టుకొని చూసారు కదా మనకి నెక్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం లైనింగ్ని జాయింట్ చేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా పూస ఎక్కడైతే ఉందో అక్కడ చెక్ చేసుకొని కొంచెం మిషన్ పాదం ఎత్తేసి కుట్టుకున్నామంటే మనకి అక్కడ కుచ్చు రాకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం నెట్ని కింది వైపు లైనింగ్తో జాయింట్ చేసుకోవాలి. మనకి నెట్ క్లాత్ ఉంది కాబట్టి కింది వైపు ఏం క్లాత్ ఉన్నా మనకి నీట్గా తెలుస్తుంది కదా, కాబట్టి లూజ్ లేకుండా కొంచెం సర్దుతూ ఈ విధంగా నీట్గా జాయింట్ అనేది చేసేసుకోవచ్చు. ఇలాగా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. నెట్ క్లాత్ ఏదైతే ఉందో అక్కడ కట్ చేసేయాలి. కుచ్చొచ్చిన దగ్గర మీరు ఒక చిన్న కట్ ఇచ్చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. మనం నెక్ కట్ చేయలేదు కటింగ్ టైంలో, కొద్దిగా ఒక పావించు క్లాత్ ఉంచేసి నెట్ చుట్టూతా కూడాను ఈ విధంగా కట్ చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఉన్న చిన్న చిన్న స్టోన్స్ని తీసేస్తున్నానండి, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ టైంలో చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసము ఇక్కడ మనకి మంచిగా నెక్ రావాలి అంటే ఏమీ అడ్డు రాకుండా ఉండడం కోసం నేను నెక్ నెక్ చుట్టూతా ఉన్న చిన్న చిన్న స్టోన్స్ని తీసేసాను ముందే. ఈ విధంగా కింది వైపు నెట్ క్లాత్ రైట్ సైడ్ పెట్టుకొని దానిపైన లైనింగ్ పెట్టేసుకొని మనం ఈ విధంగా నెక్ వెంబడి కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. మిషన్ పాదం గుర్తుతో కుట్టుకున్నారంటే మీకు సేమ్ నెక్ అనేది వచ్చేస్తుంది. మనం ఏది అయితే కట్ చేసుకున్నామో అదే నెక్ వస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తంగా నెక్ వెంబడి కట్ చేసుకోండి. ఇక్కడ కొద్దిగా ఫ్లాట్గా కట్ చేసేయండి. తర్వాత నెక్ వెంబడి ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడంతా కూడాను చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్నప్పుడే మనకు అది నీట్గా ఫోల్డ్ అవుతుందన్నమాట. నెక్ మొత్తం కూడాను చిన్న చిన్న కాట్లు ఇచ్చుకోవాలి ఈ విధంగా.
ఇలా కాట్లు ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, లోపల వైపు నుంచి కొద్దిగా నెయిల్తో టైట్ ప్రెస్ చేసుకుంటూ ఇక్కడ మనకి నీట్గా ఫోల్డ్ అవ్వాలంటే బయట ఎక్స్ట్రా ఖర్చు లేకుండా కొంచెం తగ్గించుకోండి. ఆ ప్లేస్లో మీరు ఖర్చు ఎక్కువ లేకుండా ఇలాగా చిన్న స్క్రూ డ్రైవర్ అలాంటిది ఉంటే తీసుకొని ఆ మూల మనం నీట్గా బయటికి తీసుకోవాలి క్లాత్ని. మన దగ్గర చిన్న స్క్రూ డ్రైవర్స్ ఉంటుంది కదా మిషన్ది, దాన్ని తీసుకొని లోపల నుంచి జస్ట్ మెల్లగా క్లాత్ని ఇలా బయటకు అనుకుంటూ తీసుకోవాలండి. లేదంటే మళ్ళీ ఆ స్క్రూ డ్రైవర్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, దారం కట్ అయిపోయి, అలా అవ్వకూడదు. ఓకేనా? ఈ విధంగా నీట్గా బయటికి తీసుకొని ఇప్పుడు నెక్ని టైట్ ఫోల్డ్ చేసి పట్టుకుంటూ ఒక కుట్టు ఎడ్జ్లో వేసుకోవాలి, చివరగా వేసుకోవాలి. ఇలా టైట్గా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మీరు చాలా జాగ్రత్తగా లోపల క్లాత్ని నీట్గా పట్టుకుంటూ ఈ విధంగా టైట్గా పట్టుకుంటూ అటు సైడ్ నుంచి కూడా రౌండ్గా లాగారంటే మీకు రౌండ్ నెక్ నీట్గా వస్తుంది. ఈ మూల కూడా అంతే, కొంచెం పాదం ఎత్తేసి ముందుకు ఇలాగా కొంచెం పుష్ చేసినట్లా కుట్టుకోవాలి. ఓకేనా? అంటూ క్లాత్ని కొంచెం ముందుకు పుష్ చేసి కుట్టామంటే మనకు ఆ మూల కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా నెక్ వెంబడి మొత్తం కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్తో జాయింట్ చేసుకోవాలి మొత్తం అంతటిని కూడాను ఈ విధంగా. ఇదే మాదిరి ఆపోజిట్ పార్ట్ కూడా అండి. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ నెక్ కుట్టాం కదా, మళ్ళీ నెక్స్ట్ అదే మాదిరి అటు సైడ్ నెక్ను కూడా మీరు రెడీ చేసుకోవాలి. నేను రెండు వైపులా చూపట్లేదు ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది దానికోసము. ఓకేనా? ఈ విధంగా లైనింగ్తో జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా చెప్పాను కదా, రెండు వైపులా కూడా పార్ట్స్ని రెడీ చేసి పెట్టుకోవాలి నెక్కులు తిరిగేసి. తర్వాత మనకి ఇక్కడ డాట్స్ ఉన్నాయి. డాట్స్ మనం నెట్ క్లాత్ రెండింటిని పట్టుకోవడం కష్టం కాబట్టి బ్యాక్ డాట్స్ కోసం ఎక్కడైతే బ్యాక్ డాట్ వస్తుందో అక్కడ నేను నాలుగు ఇంచుల పొడవుతో ఒక లైన్ అనేది కుట్టి పెట్టేశానండి. తర్వాత స్టోన్స్ కూడా అక్కడ లేకుండా కొంచెం ఈ విధంగా తీసేస్తున్నాను నేను. స్టోన్స్ తీసేసిన తర్వాత ఇక్కడ మనం బ్యాక్ టక్స్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వెడల్పుతో నాలుగు ఇంచుల పొడవుతో ఈ డాట్ అనేది కుట్టుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇలా కుట్టుకున్నాం కదా, అటు సైడ్ కూడా ఇదే మాదిరి డాట్స్ అనేది కుట్టుకోవాలి. రెండు వైపులా డాట్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీ కుట్టుకుందాము. ఎక్స్ట్రా పట్టీ కోసం నేను త్రీ ఇంచు వెడల్పు ఉన్న పీస్ తీసుకున్నాను, లైనింగే తీసుకున్నాను. ఓకేనా? పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచండి. దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇటు చివర కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసి ఇందాక కుట్టిన కుట్టు పైన తెచ్చి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా పట్టీ. మనం బ్లౌజ్కి ఎలా అయితే కుడతామో అదే మాదిరి ఇక్కడ కూడా కుట్టుకోవాలి ఈ విధంగా. కింది వైపు ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోండి. తర్వాత దీని పక్కన ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకు ఆ మిడిల్లో హుక్కు కోసం కాజా అనేది కుట్టుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు హుక్కు పట్టి కూడా కుట్టుకుందాము.
హుక్కు పట్టి కోసం కూడా నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు పీస్ తీసుకొని దాన్ని సగానికి మడుచుకున్నాను. సగానికి మడిచేసి ఈ విధంగా ఎడ్జ్లో పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మడిచింది ఇటువైపుకు ఉండాలి. ఓకేనా? ఓపెన్స్ వచ్చేసి హుక్కు పట్టి కుట్టే వైపు పెట్టుకోవాలి. ఇది డైరెక్ట్ ఫోల్డ్ చేసి కుట్టేయచ్చు మనం. పై వైపుని ఈ విధంగా కుట్టు వేసేసి ఒకటి, తర్వాత పై వైపున హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, నెక్ వైపు దాన్ని ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది అనమాట. మడిచి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగానే హుక్కు పట్టి అనేది అయిపోతుంది. ఈ విధంగా ఇలాగా చూసారు కదా, హుక్ అండ్ I పట్టి కుట్టుకున్నాం కదా. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి క్రాస్ పీస్ తీసుకుంటున్నాను నేను పైపింగ్ కోసము. ఇది వచ్చేసి ఒక ఇంచుకి రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా తీసుకోవాలి. నేను టేప్తో చూపించట్లేదు మీకు. ఒక ఇంచుకి రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా టేప్లో మార్క్ చేసుకొని కుట్టు తీసుకోవాలి క్రాస్ పీసు. తర్వాత ఒక పావించ్ అంత క్లాత్ మడుచుకోవాలి. ఈ విధంగా ఒక పావించ్ అంత క్లాత్ని మొత్తం ఈ క్రాస్ పీస్ అంతటికి కూడా మడిచి కుట్టి పెట్టుకోవాలి. థ్రెడ్ పైపింగ్ కాదు, మామూలు పైపింగే వేసుకుంటున్నాం దీనికి. నెక్ తిరగేసిన తర్వాత కూడా మనం థ్రెడ్ పైపింగ్ లాగా సన్న పైపింగ్ని మనం ఈ క్రాస్ పీస్తో చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా క్రాస్ పీస్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు, షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా నెక్ వైపు నుంచి కాకుండా ఆపోజిట్ సైడ్ నుంచి మీరు ఈ జాయింట్ అనేది చేసేసుకోవాలి. అటు సైడ్ నుంచి కరెక్ట్గా షోల్డర్ పైన నెక్ పైన నెక్ కరెక్ట్గా పెట్టి జాయింట్ చేసుకున్నామంటే మనకి ఇటు సైడ్ హెచ్చు తగ్గులు అనేది రాదనమాట. అలాగే ఇటువైపు కూడాను ఈ విధంగా ఆపోజిట్ సైడ్ నుంచి ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే అది చంకల వైపు వదిలేసేయండి. నెక్కుల వైపు అయితే రెండు కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు మనం పైపింగ్ ఎలా చేయాలో చూడండి. రైట్ సైడు ఇలా పై వైపు పెట్టుకోవాలి, లోపలికి ఒక హాఫ్ ఇంచు మర్చుకోవాలి స్టార్టింగు. తర్వాత రైట్ సైడ్ వైపు ఈ పట్టీని ఇలా కింది వైపు పెట్టాలి. లైనింగ్ పై వైపుకు ఉంది చూసారు కదా, కింది వైపు ఈ పట్టీని మడిచిన వైపు లోపలికి పెట్టేసి రైట్ సైడ్ వైపున పీస్ బయటకు ఉంటుంది కదా, ఫోల్డ్ చేసింది కాకుండా పీస్ బయటకు ఉన్న సైడు బయటకు పెట్టేసి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఈ మూల చాలా జాగ్రత్తగా కుట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ చిన్న ఘాటు ఇచ్చేయండి. ఘాటు ఇచ్చుకొని ఇటు సైడ్కి మూల వరకు వచ్చిన తర్వాత ఇటు సైడ్ తిప్పడానికి ఈజీ అవుతుందన్నమాట. లేదంటే అంతా ఒక దగ్గరికి వచ్చి మనకి కుట్టడం కష్టం అవుతుంది. చిన్న ఘాటు ఇచ్చుకున్నారంటే మీకు ఈ విధంగా నీట్గా ఇటు సైడ్కి ఫోల్డ్ చేయొచ్చు ఆ పట్టీని. ఓకేనా? ఈ విధంగా చాలా చివరగా కుట్టు వేసుకోవాలి మీరు. ఇక్కడ అంత చివరగా వేసుకున్నప్పుడే మీకు సన్నటి పైపింగ్ అనేది వస్తుంది. ఇక్కడ షోల్డర్ ఖర్చు పీసు లోపలికి అలా పెట్టేసి ఎంత వీలైతే అంత చివరగా కుట్టు అనేది వేసుకుంటూ ఈ పట్టీని కింది వైపు కరెక్ట్గా ఒక లెవెల్లో పెట్టుకొని జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? మనం మామూలుగా అయితే పైన పెట్టి లోపలికి మడుస్తాం కదా, అలా కాకుండా ఇది మనం లైనింగ్ వైపు పైకి పెట్టుకొని పైన వైపే పెడుతున్నాం పట్టీని అయితే, కానీ ఇట్లా ఆపోజిట్ సైడ్ నుంచి కుట్టుకోవాల్సి ఉంటుంది అనమాట, నెక్ తిరగేసాం కాబట్టి.
ఓకేనా? ఇటు సైడ్ కూడా మీరు ఇదే విధంగా కరెక్ట్గా మూల పాయింట్ వచ్చినప్పుడు చిన్నగా ఆటించుకోవాలి. తర్వాత ఇటు సైడ్కి ఫోల్డ్ చేసేయాలి. మూలకు వచ్చిన తర్వాత ఇటు సైడ్కి ఇలా పట్టీని లోపల వైపు టర్న్ చేయాలి. తర్వాత బ్లౌజును కూడా మనం కొద్దిగా ఇలా టర్న్ చేసి ఆ పట్టీ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా మొత్తంగా కూడా నెక్ మొత్తం కుట్టుకొని వచ్చేసేయాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక పావించి క్లాత్ అలా పెట్టేసి లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. ఇప్పుడు చూడండి సింపుల్గా మనకి పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ మూలకు చూడండి కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా పట్టుకున్నామంటే చాలు, లోపలికి ఫోల్డ్ చేసి మనకి పైపింగ్ వచ్చేస్తుంది. థ్రెడ్ పైపింగ్ లాగా సన్నగా వస్తుందన్నమాట. ఈ విధంగా మడిచి పట్టుకోవడమే మనం అంతే. ఆల్రెడీ మనం కుట్టిన కుట్టు లోపలికి ఉంటుంది కదా, అంత మటుకు మనకి పైపింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకే మీరు లోపలికి వేసారనుకోండి లావు పైపింగ్ వస్తుంది. దానికోసం మీరు ఎంత ఎడ్జ్లో వేస్తే అంత మంచి పైపింగ్ అనేది వస్తుంది ఇక్కడ. ఓకేనా? మనకి ఈ మూల కరెక్ట్గా అంత లోపలికి నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. లోపల వైపు క్లాత్ కూడా నీట్గా లోపలికి బయటికి కనిపించకుండా పట్టుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది ఆ మూల ప్లేస్లో. ఈ విధంగా నీట్గా పిన్ సహాయంతో మీరు అక్కడ క్లాత్ అనేది బయటికి కనిపించకుండా కుట్టుకోవాల్సి ఉంటుంది మడిచి. ఈ విధంగా మనకు ఆ మూలంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇలా కుట్టే నెక్కులకి మీకు థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అన్నప్పుడు మీరు ఈ విధంగా వేసుకోవచ్చు. ఓకేనా? పాట్ నెక్కి ఇలా దగ్గరగా వచ్చే నెక్కులకి మీకు థ్రెడ్ పైపింగ్ కష్టం అవుతుంది బిగినర్స్కి. అలాంటి వాళ్ళకి నెక్ తిరగేసుకొని ఈ విధంగా మీరు పైపింగ్ క్లాత్తో పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మొత్తం నెక్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాను. ఎంత దగ్గరగా వచ్చింది చూడండి నెక్ కూడా, మూలలు కూడా ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసే ముందర సింగిల్ పాదం పెట్టుకుంటున్నాను నేను. డబల్ పాదం తీసేసుకొని సింగిల్ పాదం పెట్టేసి థ్రెడ్ పైపింగ్ని ఇక్కడ లాక్ చేసి పెట్టాను. ప్రిన్సెస్ కట్ ముందర మనకి కటింగ్ ఉంది కదా, అక్కడ ప్రిన్సెస్ కట్ కోసం నేను ఇక్కడ థ్రెడ్ పైపింగ్ని ఆల్రెడీ థ్రెడ్ని క్లాత్లో లాక్ చేసి ఉంచి హాఫ్ ఇంచ్ వెడల్పుతో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పీస్ని కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ని జాయింట్ చేసేయాలి ఈ విధంగా. రెండు వైపులా కూడాను థ్రెడ్ వైపు పైపింగ్ చేసుకున్న లేస్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకోండి. మీకు థ్రెడ్ పైపింగ్ రాలేదంటే నార్మల్ పీస్ కూడా మీరు ఇలా ఈ విధంగా మడిచి కుట్టేసి పెట్టుకోండి. అక్కడ పైపింగ్లో మనకి థ్రెడ్ ఉంది కదా, అలా లేకుండా నార్మల్గా మీరు మడిచి కుట్టేసి కొద్దిగా బయటికి కనిపించేలా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. సిల్వర్ కలర్ క్లాత్ కనిపిస్తే చాలు మీకు కొంచెంగా బయటికి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం ఇది కరెక్ట్గా అవుతుందా లేదా అనేసి. ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కింది వైపు కట్ చేసుకోండి, చంక వైపు కాదు. కింది వైపు ఏదైనా ఎక్కువ అనిపిస్తే మీకు జస్ట్ కొంచెంగా ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు కుట్టుకుంటూ వచ్చేద్దాం. కొద్దిగా కట్ చేసామండి చాలాగా, జస్ట్ అంటే కొంచెం.
ఇప్పుడు చూడండి, కింది వైపు ఆ సైడ్ పీస్ని పెట్టేసి మనం ఇందాక కుట్టిన కుట్టు పై వైపున కనిపిస్తూ ఉంటుంది, థ్రెడ్ పక్కన కుట్టిన కుట్టు, అదే కుట్టులో మనం ఇప్పుడు కింది వైపు ఆ పీస్ జాయింట్ చేసుకుంటూ ఆ థ్రెడ్ పైపింగ్ పక్కన కుట్టు వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలాగా చూడండి, సమానంగా కూడా వచ్చేసింది కదా. చూసారు కదా, మనకి ఇక్కడ థ్రెడ్ పైపింగ్ బయటికి కనిపిస్తుంది చూడండి. మీరు మామూలు పీసు కూడా మడిచి పెట్టి కుట్టుకొని అదే కొంచెంగా బయటికి కనిపించేలా కూడా మీరు పెట్టుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? అలాగే ఇటు సైడ్ కూడా జాయింట్ చేసుకుందాము. ఈ విధంగా చూడండి, ఇక్కడ కూడా అంతే, థ్రెడ్ పైపింగ్ కింది వైపు పీస్ని పెట్టేసి దాని వెంబడి నుంచి ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా రెండు సైడ్లు పీసెస్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్ పీసే అండి, నార్మల్ క్రాస్ పీస్ మనం నెక్కి ఏదైతే తీసుకున్నామో అదే పీస్తో మనం కింద మనం హెమ్మింగ్ పట్టీ వేయకుండా థ్రెడ్ పైపింగ్ లేకుండా నార్మల్ పైపింగే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ కొంచెం యాపిల్ కట్ లాగా ఇచ్చాం కదా, అక్కడేం ఫ్రిల్ చేయాల్సిన అవసరం లేదు, సేమ్ అదేలాగా కుడితే చాలన్నమాట. ఈ విధంగా మామూలు క్రాస్ పీస్తోనే మడిచి కుట్టుకున్నాం కదా, మడిచి కుట్టుకున్న దాన్ని ఇలా స్ట్రైట్గా మొత్తం కుట్టుకొని వచ్చిన తర్వాత చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోండి, మనకు ఆ వంపులో అంతా నీట్గా తిరుగుతుంది. దానికోసం ఇలాగ థ్రెడ్ పైపింగ్ వచ్చిన దగ్గర మందం రాకుండా కొంచెం కట్ చేసుకోండి అక్కడ. ఇప్పుడు దీన్ని సన్నగా ఇలా మడిచి పట్టుకొని పైపింగ్ లాగా రౌండ్గా కుట్టుకొని రావాలి. చూడండి ఈ విధంగా. ఇది మనకి మెత్తటి క్లాతే కాబట్టి మనం ఎంత సన్నగా పట్టుకుంటే అంత సన్నటి పైపింగ్ వస్తుందండి. ఓకేనా? ఈ విధంగా పైపింగ్ ఫోల్డ్ చేసుకుంటూ దాని పక్కన కుట్టు వేసుకుంటూ రావాలి మొత్తంగా. ఇదే మాదిరి బ్యాక్ సైడ్ కూడా మనం పట్టి వేయలేదు కదా, అక్కడ కూడా మనం ఇదే మాదిరి పైపింగ్ అనేది కుట్టుకోవాలి కింది వైపున. ఇలాగా ఇక్కడ యాపిల్ కట్ లాగా కట్ చేసాం కదా, అక్కడికి వచ్చిన తర్వాత సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి టర్న్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తంగా కూడా పైపింగ్ వేసుకొని రావాలి. ఇదే మాదిరి బ్యాక్ సైడ్ కూడా కింది వైపు పైపింగ్లు అనేది కుట్టుకోవాలి. హెమ్మింగ్ పట్టి ఎక్కడ వేయట్లేదు నేను నెక్కు కానీ, ఇక్కడ కింది వైపు కూడాను మొత్తం కూడా పైపింగే వేసుకుంటున్నాం సిల్వర్ కలర్లో. చూడండి నీట్గా వచ్చింది కదా ఈ విధంగా. ఇదే మాదిరి బ్యాక్ సైడ్ కూడా కుట్టుకొని వేస్తే కింది వైపు అంతా నీట్ ఫినిషింగ్తో అయిపోతుంది. ఇలాగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టుకుందాము. హ్యాండ్స్ ఆల్రెడీ మనం ఫస్టే రెడీ చేసుకున్నాం కదా. ఫ్రంట్ వైపుకి లోతు వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా కరెక్ట్గా షోల్డర్ పైన ఘాటు పెట్టేసుకొని ఈ విధంగా ఎటువైపు హ్యాండ్ అటువైపు జాయింట్ చేసుకోవాలి మనం. ఇటు సైడ్ది నేను సగం ఇటు ఫస్ట్ యాడ్ చేస్తున్నాను ఈ విధంగా. తర్వాత బయటికి ఎక్స్ట్రాగా ఉన్నది కొద్దిగా తీసేసుకోవాలి, మనం ఎక్కువే కట్ చేసుకున్నాం కదా. అలాగే అటువైపు హ్యాండ్ని అటువైపు షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసేసుకోవాలి.
ఇలాగా చూడండి, మొత్తం జాగ్రత్తగా హ్యాండ్ ఎలా అయితే ఉందో అలాగా బాడీ పార్ట్ని కరెక్ట్గా పెట్టుకుంటూ కుట్టుకొని రావాలి. ఈ విధంగా ఇంకొకసారి డబల్ కుట్టు ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి మొత్తంగా కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఇదే మాదిరి ఇంకొక సైడ్ హ్యాండ్ని కూడా కుట్టుకోవాలండి. రెండు వైపులా హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్స్ ఎలా వేసుకోవాలో చూడండి. మనం టూ టూ ఇంచు వెడల్పుతో మనం ఖర్చు అనేది తీసుకున్నాం. చంక వరకు టూ ఇంచ్ దాకా అలా ఉంది, నడుము దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా ఉందన్నమాట. ఓకేనా? ఆ కొలత బేస్ చేసుకొని మనం ఇక్కడ సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. కింది వైపు కూడా రెండు సమానంగా వచ్చేలాగా పట్టుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా హెచ్చు తగ్గులు రాకుండా ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత మనం దీని పక్కన కావలసినన్ని స్టిచెస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను కింది వైపు నుంచి మనకి కావలసినన్ని స్టిచ్చెస్ ఇక్కడ పక్కన పక్కనే వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా నేను ఒక త్రీ స్టిచ్చెస్ వరకు వేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక వైపు కూడా సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఎడ్జ్లో ఇంకొక కుట్టైనా వేసుకోవాలి ఈ విధంగా, ఎందుకంటే ఇది ఓపెన్ అవ్వకుండా పీసెస్ అది వెళ్లకుండా ఉంటుంది. లేదంటే ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇదే మాదిరి ఇంకొక సైడ్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇలాగ రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలాగ లైనింగ్ పీస్తోని ఒక క్రాస్ పీస్ కట్ చేసుకోండి చిన్నది. మనం వెనకాల బ్యాక్ బటన్ పెట్టడం కోసం లింక్ అన్నమాట. ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకొని దాన్ని మనం ఇలాగ చిన్న డోరీ అనేది తయారు చేసుకోవాలి. ఈ విధంగా డోరీని ఒక్కసారి కాకుండా సెకండ్ టైం కూడా ఇంకొక స్టిచ్ వేసేసుకొని డబుల్ స్టిచ్తో కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత లోపల కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి, ఎక్కువ లేకుండా. ఇలా కట్ చేసుకొని మన దగ్గర లూప్ టర్నర్ ఉంది కదా, ఈ లూప్ టర్నర్తో ఈ విధంగా ఆపోజిట్ చేసేసుకోవాలి. మీకు ఇలా తిరగేయడం రాలేదు అంటే మన మన ఛానల్లో ఫుల్ వీడియో లింక్ ఉందండి. ఇలా లూప్ టర్నర్తో మనం ఎలా తిరిగేసుకోవాలి డోరీ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. సన్నటి డోరీ వస్తుంది. నేను ఇక్కడ కొంచెం లావుగానే చేశాను అనమాట. ఇది లూప్ టర్నర్ అనమాట. దీంతో మనం ఎంత పెద్ద డోరీ అయినా కూడా ఈజీగా తిరగేసుకోవచ్చు. ఈ విధంగా డోరీ తయారు చేసుకొని మనకి కావలసినంత వెడల్పులో లింక్ తీసుకొని ఈ లింక్ని ఎడ్జెస్లో ఈ విధంగా రఫ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి దగ్గరగా. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ కింది వైపు పెట్టుకొని జాయింట్ చేసేసేయాలి. ఈ విధంగా మనం ఎటు సైడ్ అయితే లింక్ కుట్టాలి అనుకుంటున్నామో అటు సైడ్ కింది వైపు ఈ లింక్ని పెట్టేసి కరెక్ట్గా ఈ విధంగా కొంచెం బటన్ మనకి బటన్ సైజుని బట్టి కొంచెం పెట్టేసుకొని రఫ్ చేసేసుకోవాలన్నమాట. కరెక్ట్ ప్లేస్లో సెట్ చేసుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇంకొక వైపు అనేది బటన్ కుట్టుకోవాలండి. మ్యాచింగ్ బటన్స్ ఉంటే మ్యాచింగ్ బటన్స్ చేసుకోవచ్చు, లేకపోతే క్లాత్తో కూడా మనం నార్మల్ బటన్తో క్లాత్తో కూడా కుట్టుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా ఫ్రెండ్స్ చూసారు కదా, బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత చాలా నీట్గా వచ్చేసింది. వేసుకున్న తర్వాత కూడా చాలా ఫినిషింగ్తో వచ్చిందండి బ్లౌజు. ఓకే, దీని కటింగ్ వీడియో లింక్ అనేది నేను కింద కమెంట్ సెక్షన్లో ఇస్తాను. ఫస్ట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఆ వీడియో చూసి ఈ వీడియో చూసారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.